ఈరోజు మేమైతే రేగి పండ్లకైతే వచ్చేమే. పండ్లు చూడండి ఎంత బాగుండాయో. కొన్ని దారగాయలు కొన్ని పండ్లు అయితే తెంపుకునేనా. పుల్లగా ఉండే దారగాయలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ అందరికి ఈరోజు నేనైతే ఎల్లిపాయ కారం అయితే చేస్తాను. ఈ ఎల్లిపాయ కారం చాలా బాగుంటది. అందులో వచ్చేసి మనకి నోటికి రుచి లేనప్పుడు కానీ, లేదా ఏమన్నా జ్వరం వచ్చినప్పుడు, బాగలేనప్పుడు, ఇట్లా ఏం పానప్పుడు ఇట్లా ఎల్లిపాయ కారం చేసుకుంటే బాగుంటది. అందులో వచ్చేసి మా రాయలసీమలో ఎల్లిపాయ కారం ఎక్కువగా చేసుకుంటారు. ఈ ఎల్లిపాయ కారం లేకి సద్ద రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ, చపాతి కానీ, వేడివేడి అన్నం లేక కానీ చాలా బాగుంటది. ఈ రోజు నేనైతే అదే చేస్తాను ఎల్లిపాయ కారం. మీరే చూడండి ఎట్లా చేస్తాను. సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వంట అయితే చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి.
మనకి
ఎల్లిపాయ కారం లేకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాం. ఆరు చెంచాల కారం, ఒక చెంచా జీలకర్ర, మూడు ఎల్లిపాయ గడ్డలు ఇట్లా పొట్టు తీసి నీట్గా అయితే పెట్టుకోవాలి.
పెట్టుకోవాలా,
జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అయితే మెత్తగా ఇదే కారం వేసుకుందాం. దాంతో పాటు ఎల్లిపాయలు కూడా సరిపోయేంత ఉప్పు అయితే వేసుకుందాం. ఒక చెంచా ఉప్పు అయితే వేస్తా. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఎల్లిపాయలు మెత్తగా ఎలాగా దంచుకుందాము. మనకైతే ఎల్లిపాయ కారం మెత్తగా ఇదే ఒక గిన్నెలోకైతే తీసుకుందాము. మనం మెత్తగా నూరుకున్నాం కాబట్టి అంత రోలుకైతే అతుక్కునేదే. ఎల్లిపాయ కారం లేకి తిరువాత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేనైతే పొయ్యిలోను మంట వేసానే, గెంటతోనైతే తిరువాత పెడతా. కొంచెం గంటి ఈటెక్కినాక నూనె అయితే పోసుకుందాము.
నూనె కాగేదే.
జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు. తర్వాత అయితే అయ్యేదే. ఇప్పుడు దీంట్లోకి వేసుకొని కలుపుకుందాము. తర్వాత బాగా కలిసేటట్లయితే కలుపుకుందాము. కొంచెం మెత్తగా దంచుకున్నాం కాబట్టి కొద్దిగా ఉంట్లుంట్లు అయితే ఉండదు.
దీంట్లో పొడి పొడిగా అయితే చేసుకుందాము. మనకి ఎల్లిపాయ కారం అయితే రెడీ. గుమగుమలాడిస్తుంది ఎల్లిపాయ కారం అయితే, చాలా బాగుంటది. అందులో వచ్చేసి ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లోకి పెద్దగా చేసుకునే అవసరం అయితే లేదు. నేనైతే ఎప్పుడు చేసుకున్నా ఇట్టే చేసుకుంటాను. ఈ రోజే ఎందుకు చేసానంటే మా ఆయన ఎంపోడు మేపురానికి అయితే పోతాడు, అందుకని మధ్యాహ్నం అన్నం లేకి వేడివేడిగా ఎల్లిపాయ కారం చేసి సద్దులేకైతే కట్టంపిస్తాను. అందులో వచ్చేసి మా ఆయన ఇంకా పొద్దున్న నుంచి నాకు నోటికి రుచి లేదు, రుచికి రుచి లేదు అంటుంటే ఎల్లిపాయ కారం అయితే చేసాను. ఈ రోజు అందులో వచ్చి పప్పు అన్నమే చేసిండేది. పప్పు అన్నం లేకి ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటది.
కాదు దినాము.
ఏం పొట్టు మీద పోతావు కదా, రెండు వందలు కాసేవనే
అవు కాసేవే
మరి ఒక అడుగుని తెంపుకురావు.
అదే మర్చిపోతున్నాను బొడ్డు ఆఫీస్కి పోతుంది అట్లా.
మరి నాన్న వస్తాను పెయ్యాల.
నిర్బండ్లకే ఏం పర్లేదు, పని అయిపోయినంత.
అవు పని మొత్తం మేము అయిపోయేదే, ఏం పని అయితే లేదు. నువ్వు దినాం పోతావు అని ఎరుకొస్తాడేమో అని చాలా ఆశ అయితే ఉంటది నాకు. నువ్వు అస్సలు ఎరుకురావు, దానికని ఇంకా నాన్న కూడా వస్తాను, వచ్చి నేరువన్లు తెంపుకొని వస్తాను. నువ్వు ఇంకెంపుకోటి మేపే పోదువు. ఆ
సరే రా.
మనం ఇంకేం తిన్నా కూడా ఇప్పుడే కదా ఈ రేణువన్లు కాసే సీజన్ లో ఒక్కటే
మరి సర్దుద్ర ఇవ్వాలి.
మామ వస్తాము తెంపుకొని.
నన్ను ఆడే ఉన్నాను
మరి ఎంపుకొని ఆయలక మరి మధ్యాహ్నం తలకలు ఇంటికి వస్తుంది అన్నడు అవుతుంది.
పోపురా అడిగితే
మరి పా
వాడు పాపడు శివాజీ గారు కాదు,
ఆ
ఇది నిన్న పగిలింది కదా పువ్వా
గడి పగలలేదా?
ఏడా
నానేం పగలవేమో అనుకుంటే బకెట్లేకేసాం కదా, ఆ పూలు ఉండేదే చెరువులో ఉంటాయి, అంత ముద్దగా అంత బాగా అయితే పగిలింటాయి.
ఏ
నాని ఇంటికాడ తెచ్చుకున్న తర్వాత పగులుతాయి లేవో అనుకుంటే,
బాబు
ఏ చెరువులో ఎంత బాగా పగిలినా ఇంటికి అడుగున అంత బాగా పగిలింది అది. మా సారి ఆ నాలుగు గంటలప్పుడు చూసింది.
అది నిన్న పగిలిండే ఇవాళ
ఇదే
నువ్వు ఇది కనపడతావు కదా, ఇదే మా విజయ్కి ఎంతో ఇష్టం ఇది తామర చెట్టు. ఇంకొకరు అడుగుతున్నారు మా మీ మీ ఊర్లో అంటే పంపేయండి అని. మా ఊర్లో అయితే లేవు, అది కానీ ఒకే తానే నాలుగైదు చెట్లు ఉంటే వేరే వాళ్ళు కూడా తెచ్చుకున్నారు, మా అమ్మ ఒకటి తెచ్చుకునేది. ఏం చేస్తాం
అవి ఆకులు ఎండిపోయావుగా.
పదరా మరి నా భర్త ఇంకా
ఏ వస్తా పోవద్దు.
మన ఎలా మీ అమ్మ ఊర్లోన తిని నేర్పండ్లు నెలపైన
రెండు వందలు నెల పైనే, నెల పైనే.
ఇల్లుగా నేర్పండ్లు నన్ను మర్చిపోయి మొన్న చెప్పినట్లయితే కానీ నాకు మర్చిపోదు.
ఇప్పుడు నువ్వు మర్చిపోతావు దానికనే నానే వస్తాను బానింది పదప్పా.
రా మరి నేను పొడిస్తావా
ఉచిత
అంటే ఇప్పుడు వద్దులే, మరి కొడుతానేమో నడిచిపోతాను, దూరం అది.
మరి
బండి మీద పోయి మీకు నేర్పని తెంపించి మరి మిమ్మల్ని ఇంటికి వచ్చి ఇడిచి నమ్మాత.
ఇంటికొచ్చి అప్పుడు పోతా.
మరి యాడ మీరు అంత దూరంగా దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు అయితే అవుతుంది.
సరే సరే. ఇప్పుడైతే చిన్న రేణుబొండ్ల కాటికైతే వచ్చామే. ఈడ మా ఊర్లో చాలా తక్కువైతే ఉన్నాయి రేణుబొండ్ల చెట్లు. మా అమ్మ వాళ్ళ ఊరికాడైతే ఎక్కువగా ఉన్నాయి. నెల కిందటే మాగిండే ఆడైతే మా అమ్మ వాళ్ళ ఊరికాడ. ఈడు చూద్దాం ఎన్ని మాగేవనో ఎట్లున్నాయి అనేది. మా ఆయన అయితే నన్ను అడిగినప్పుడల్లా దండిగా మాగేవే ఎక్కువగా అని సొప్పుతుండి కానీ ఎన్నడైతే తెంపుకురాలేదు. ఈ రోజు ఇంకా నానే వచ్చాను. ఇది వచ్చేసి చెక్ డ్యామ్. చెక్ డ్యామ్ పక్కన పెద్ద చెట్టు అయితే ఉండదు, రేణువల చెట్టు. వానలకాలం అయితే నీళ్ళు ఎక్కువ పారుతాయి ఈడ. చూడండి కాలువ, కాలువే కదా ఇది, వంక.
వంక
అమ్మోయ్ ఎంత పెద్ద చెట్టు.
ఏ
చెట్టు చాలా పెద్దగా ఉండదు, చిన్నదంటే మనకు తెంపుకుని బాగా వస్తుండే.
నీరు చెట్లు చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి. అంటే ఇట్లా చేనులోనైతే పెద్ద చెట్లు ఉంటాయి, దండ్లకైతే చిన్న చిన్న చెట్లు అయితే ఉంటాయి. రేణుబండ్లు చూడండి ఎన్నోటు ఎంత బాగా అయితే కాసేవే. కొన్ని దారబండ్లు, కొన్ని పండ్లు బాగా అయితే కాసేవే, కొన్ని కింద కూడా రాలేవే. మనకి వచ్చేసి చెట్టు అయితే ఎక్కలేము, ఎందుకంటే ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కలేము. దానికనే అందిన కాడైతే తెంపుకుంటున్నాను. కొమ్ములు కూడా మనం ఇట్లా ఇట్లా అంటే కిందకి రాలుతాయి, రాలు రాలిన కానీ తీసుకోవచ్చు మనము. చెట్టు అయితే చాలా పెద్దది ఇది. మా ఊర్లో ఎంతైనా రేణుమల్లి చెట్లు చాలా తక్కువ అయితే ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఊరికాడైతే ఎక్కువ మా అమ్మ వాళ్ళ చేను దగ్గరే ఉన్నాయి. ఇన్నోటి పెట్టుకొని నువ్వు ఎరకరా అంటే ఎరకరావు కదా,
మన ఇంత రోడ్డు ఇంటికి వస్తాను, రోడ్డు కాడ మేము చెప్పుకుంటాను, అదే వస్తాను.
అడిగినప్పుడన్నీ తెంపుకురావాలి కదా. ఇంకా ఎంత బాగుంటాయి. నాకు వచ్చేసి ఈ దారగాయలు అంటే నాకు ఎక్కువ ఇష్టము, ఎందుకంటే పుల్ల పుల్లగా బాగుంటాయి. ఎంత బాగుంటాయి ఇవి, ఫుల్లగా.
తీగలేవు ఇవి.
పండ్లు చూద్దాం ఇప్పుడు తినిండే దారగాయలు కదా. ఇంకా
దండి అమ్ముతారు ఎనిమిది రోడ్లని.
ఇవి మన చేనులో పండేటి కాబట్టి ఇవి చిన్నగా ఉండయి. ఇంకా యమనూరులోనే లావుటు అమ్ముతుంటారు కదా, ఆవిడ కొద్ది ఇవే మేలు అనుకుంటున్నాను నేనైతే.
గా గా కొమ్మ పట్టుకుని రాళ్ళు రాలుతాయి.
ఇదే
మజా ముళ్ళు ఊచుకుంటారు వీడు.
ముందు దండి అవే కాదే, ఇవే ఇప్పుడు ఇంత ముందు కాసేవే. రేపు సంక్రాంతి వరకు ఉంటాయో ఉండవో కదా.
అంటే వానలు బాగా పడాయి కాబట్టి దిండికేసాయి సరే.
అదే
ఇక్కడ బాగా చూడేగా దోర దోరకాయలుగా ఇదిగా కొమ్మట్టుకుని గట్టిగా అల్లాడి అలా.
ఎడవే గై విన్ని రాలేవే నన్ను అప్పుడు చెట్టు ఉల్లాడిచ్చింది దానికి.
మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు రాళ్ళు తీసుకొని ఏమన్నా రాళ్ళు పెట్టినట్లు
నువ్వన్నా రాళ్ళు తీసుకొని అంటావు, మా కెట్లు తీసుకొని రాలుకుంటుండిమి అప్పుడు. అంటే మా కూలి పోయేటప్పుడు మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు రంచేపు రెస్ట్ ఉంటది కదా, గంట సేపు, అప్పుడు వచ్చేది రెండు మళ్ళీ నింపుకొని పోయేది.
గిడి తెప్పుకో బాగున్నది. నేను నేను ఎత్తి మీద
ఈ ముళ్ళు చూడగానే భయం అవుతుంది నాకు.
గిడి మధ్య అది అది
గీరా లావు లావు ఉండే ఈడ చెట్టు రాలుతాను, చెట్టు చెట్టు పట్టుకొని ఉల్లాడిస్తా.
ఉల్లాడి
ఎన్ని కాయలు రాలేవే, అన్ని దారకాయలు పొందే రాలేవు. ఈ వీటిని చూస్తుంటే ఇంకా ఏరుకోవాలనిపిస్తుంది, ఇంకా తెంపుకోవాలనిపిస్తుంది. ఈ రేణుబండ్లు చూసేదానికి ఎంత బాగుంటాయో, అన్ని పురుగులు అయితే ఉంటాయి. మనము తినేటప్పుడు చూసుకొని అయితే తినాలి వీటిని. ఇంకా ఒకటి బాగుంటాయి, ఒకటి పురుగు పడి ఉంటాయి. ఇది బాగుండదు. ఇంకోటి చూద్దాం. ఇంకా ఇట్లా అనమాట. మనము ఇంటికి కూడా తీసుకుపోతాం పిల్లల కోసము. ఇట్లా చూపించి అయితే పెట్టాలా.
గట్టిగుండే పండ్లు ఏం లేదు, మెత్తగుండే పండ్లు అయితే ఉంటాయి.
అదేం నిజమే మరి, మెత్తగుండే పనుల్లోనైతే ఉంటాయి. తినేటప్పుడు ఏం తిన్నా ఇట్లా చూసుకొని అయితే తినాలా.
అన్ని చెట్టుకు బాగున్నాయి.
పురుగేం లేవు. కాకపోతే నేను ఫస్ట్ ఏరుకుంటే కదా, అప్పుడైతే ఒక నాలుగైదు ఆవులలో నా పురుగు అయితే దండుగుండే. తర్వాత నేను కొన్ని దారగాయలు అయితే ఏరుకుంటే.
కాదు ఇవాళ తెంపుకుంటావన్నీ, మరి రేపు వస్తాం కదా.
ఇయ్యాలంటే ఇయ్యాల కొన్ని తెంపుకుపోతా, రేపు వస్తే రేపు కొన్ని తెంపుకొని పోతా.
ఏం అది బరి తీసుకున్నా
రాయితో కొడితే కొన్ని రాలేవే, కొమ్ము పట్టుకొని కొడతా రాలుతాయి.
ఎన్ని కదా చూపి
కొన్ని ఏరుకునేనే, ఇంకా అన్ని కొంగలకి వేసుకునేనే.
రెండు బాగానే కదా సాల్పా.
చాలు. ఈ రేణుమనులు చూస్తుంటే నాకు అస్సలు ఇడిచిపెట్టి పాబుద్దే కాదు. నువ్వు చేసేవా చాలు అంటావు. ఇవి బాగుంటాయి, కొన్ని తెంపు తాగు. కట్ట తీసుకొని కొడితే రాలుతాయి, బాగా దండికి రాలుతాయి. ఇంకా పెద్ద కెట్ట అయితే ఆడి వరకు అందుతుండే. ఇవి చిన్నది పత్తికెట్ ఫుల్ కాబట్టి నాకు అందిన కాట కొడతా.
నీ వెనకొచ్చి గాని కొన్ని కానీ నువ్వు తెంపిలేదు, అన్ని నానే తెంపుకుంటా.
ఏం చేస్తావు వీటిని? దండిగా ఉన్నాయి ఇదల్లగా
నన్ను రాలిపోయినటువన్నా ఏరుకో.
సాల్పట్టు ఇంకా బాగున్నాయి ఇది.
బాగుండేదానికే నన్ను అందు నెల్లి ఆడ పెద్ద చెట్టు ఉన్నది, ఆ చెట్టు దగ్గర పోదాంరా అని నిన్ను తోలుకొచ్చింది. నువ్వు దినామి ఇక్కడ వస్తుంది ఎంపకటి మేపేకి
నా నీ పక్కరాను వేరే కళ్ళు వస్తాను పడుగా.
వేరే కళ్ళు వస్తుందివే. తినోటి చూద్దాం, నాకైతే బాగుండయి.
తినాను తినాను తింటున్నా ఫుల్ ఉండే కావచ్చు కదా.
దినాన్ని తింటానంటావు, ఇంటికి మాత్రం తీసుకురావు.
ఆ పక్క బాగలేకుండా ఫుల్ ఉండే దానికి నా మోయకల్లా
యా పక్క బా అమ్మో ఎంత ఫుల్లగా ఇవి.
ఫుల్లగా అవి పంప
మరి సంగతి రేటు జాగ్రత్త చూడు. కొద్దిసేపు పూసుకొని పోదామా?
కూర్చుకో. ఏ కూర్చుకున్నా
ముండేసరని గీరుకునే
అడుగుకున్నా
చేతికి ఆ కొమ్మ పట్టుకొని తుల్లాడిస్తుంది కదా, అప్పుడు కూర్చుకునేవే. ఎంత బాగుండదు చెక్కడం పుసుకునేకి, సిమెంట్ది. ఇవన్నీ ఏరుకున్నాను పండ్లు. అబ్బో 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 సలిపోతాయి. గా
మంచి వేరే పోయి
నన్ను మంచిగా ఏరేది ఎప్పుడైనా కానీ. కొన్ని మనము రాలిపోకుండా ముందరే గాలికి రాళ్ళు కింద పడేవి. చూసుకొని నేను పురుగు పడింటా చూడు.
బాగా
ఏం మాట్లాడకూడదు ఇంటి గురించి, అంత బాగుండే. ఎంత చల్లగా చట్నీడా ఇట్లా వచ్చి దినామోటి రసకు వాకొనుకోకుండా ముందర ఇట్లా వచ్చి ఎరుకుని వస్తే
బాగా లేకుంటున్నవి అది
కాదు ఇక్కడ. నువ్వేమి ఏరుకొని తింటావు వీటిని? అన్ని తినాల.
బాగా
మన గోళీలు తీరుండే ఇవి. ఆరు వరకు చెట్లు ఉండే కానీ ఈ చెట్టుకి కాసినట్లు కాసలేవు.
బాగా చేసేదానికి
అవు పండు వరకు తింటే బాగుంటుండే.
ఉంటాయి అంటే చెట్టుకుండు
అదే దండుగా ముందంగే కాసేవు కదా, చిన్న చెట్లకైతే ఉంటావేమో. ఇంకా ఇప్పుడు కాయలు అవుతుంది చెట్లకి
బాగుంటాయి కానీ బాగుంటాయి కానీ ఫుల్గా ఎక్కువ ఉన్నాయి ఇవి.
ఫుల్ ఫుల్గా బాగా ఎంతలాగా గీరుకునే. మనకి ఈ నేరుమన్లు ఎంత తినాలనుకుంటే అన్ని ముండ్లు అయితే ఉంటవి. ఒక ఇట్ట పట్టుకుంటే చాలు చేతులు కానీ కట్టేం కరుసుకొని పోతాయిగా. నాకు మూడు తాండ్లు గీరుకునేదిగా, ఒకటి రెండు మూడు, ఈ మూడు తాండ్లు. మా ఆయన వద్దంటే వస్తు నువ్వు నేరుగాయలు నేరుగాయలు అని కాసి అంటివి, ముండ్లు బాగా గుచ్చుకునేవి అంటాడు. ఇది అందులో వచ్చి చెట్టు ఎక్కెగ్గని రాదు, ఏం ఎక్కినా మధ్యన కాటికి ఎక్కుతాం అంతే. ఎందుకంటే ఇది ఉత్తంగా ముండ్లు ముండ్లే కాబట్టి.
ఓయ్ ఇక్కడ చూడు, పురుగు పురుగు ఉండదు చూడు,
ఏటు ఉన్నాయి ఇది?
అంటే ఉండాలి తెలియదు కానీ పడే చూడు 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 గిడి గిడి ఆడ ఆడ పురుగు కూడా కదా లేదా
పురుగు అయితే పడదే, పురుగులు లేవు, ఏడో ఒకటి లేవు.
తక్కువ ఎంతనే కానీ
ఒక్కొక్క చెట్టుకి దండుగా ఉంటాయే, ఉత్త పురుగులే ఉంటాయి, తినలేము ఇంకా.
దానికైనా చెట్టు తొందర అయిపోతుంది.
ఎవరైనా బాగుండే వాటికే వచ్చేది. జ్యోతమ్మల చేను దగ్గర లేవు కదా, ఒక చెట్టు కానీ లేవు వాళ్ళ చేను కాడ.
వాళ్ళు చేను లేవు ఉంటే కాలు పడుతుంటాయి.
వాళ్ళ చేను ఇడి చేనులో పని ఇడిచిపెట్టి ఎప్పుడు వస్తారు.
దీని పడేదిరా
బక్కం చేసింటా పైన
చూడు చూడు
లేదు,
అయినా పడే కదా.
పురుగు అయితే పడేదే, పురుగులు లేవు. ఇంకా నీట్ కదే, ఇటు పైన ఒకటి పడేదిగా, ఇట్లా తీసి పారేస్తే లేదంటే ఈ కాయ కాకుండా వేరే కాయ.
నేను ఎత్తి మీదే ఉండవు చెట్లు
ఏటివి
అవి.
చెట్టుకు దగ్గరే ఉన్నాను కానీ
రెండు మొన్న ఎత్తి మీద గడగ లేదు అది
లేవు. పైన ఉన్నది. అయ్యో ఏం పడిపోయి ఒక్క పండు కాసేది నా నెత్తి మీద.
మంచి మంచిగా ఉండవు కల్లా.
కింద రాలుతాయి ఈ చెట్టు కింద గడ్డి దండి కదే. ఇంకా దాంట్లోన చేయి పెట్టి ఏరియా కంటే చెట్టు కూడా కింద కొంగేవే, కొమ్మలు కొమ్మలు అయితే కింద కొంగేవే. ఇటు కూడా తెంపుకోవచ్చు. చాలా ఇంకా ఇంక తెంపుకున్నా.
నానేం డైలీ ఇస్తాం నువ్వే
నానేం డైలీ వస్తాను, రోజు తింటాను. మీరే ఎప్పుడో ఒకసారి నేరువన్లు చెట్టు కట్టుకొచ్చి నేరువన్లు తింటారు అని నువ్వు అంటావు. తెంపుకురా ఇంకా రేపు నెల్లి
అంతే పడగానే తెంపుకొస్తాలే.
పోదామా ఇంటికి.
ఏమి?
చింత ఫుల్ కదే, చాలా పులుపు ఉండదు, ఒక్కోటి ఒక్కోటి తీయగవే.